చెక్కలు బాగా గుల్లగా క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు వస్తాయి. మరి ఇప్పుడు ఈ చెక్కలు చేసుకోవటం కోసం ఒక అర గ్లాసు పెసరపప్పు, ఒక అర గ్లాసు సగ్గుబియ్యాన్ని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక యాభై గ్రాములు అల్లము, ఒక పది పచ్చిమిర్చిని వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. కేజీ బియ్య పిండిలోకి రుచి సరిపోయిన సాల్టు, ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వెన్నపూస కానీ బటర్ కానీ లేదా వేడివేడి ఆయిల్ కానీ వేసుకొని పిండిలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని నానబెట్టి ఉంచిన సగ్గుబియ్యం, పెసరపప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకోవడానికి చల్లటి నీళ్ళు కాకుండా నీళ్ళని బాగా వేడి చేసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇలాగ చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ రాసుకొని ఈ ఉండలు పెట్టుకొని అడుగు ఫ్లాట్గా ఉన్న ప్లేట్ తోటి చెక్కలు ఒత్తుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఎన్ని అయితే సరిపోతాయో అన్ని చెక్కలు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.